పరిస్థితి మనకి ఒక సామాన్యుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒకటే అనుకుంటారు, సామాన్యులు 42వ డివిజన్కి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ నేను ఒకటి రెండు మాటలు చెప్తానమ్మా. తెలుగుదేశం తరఫున పోటీ చేసే అభ్యర్థులు ఇద్దరిని కూడా.
తవ్వేసి మొత్తం రోడ్లు ఎలా చేశారు మీరందరూ చూశారు. 4.5 సంవత్సరం తర్వాత మళ్ళా వచ్చి ఈ రోజు మీకు ఓట్లు అడుగుతున్నారు. మళ్ళీ ఈ 2 నెలలు అయిపోయిన తర్వాత ఎక్కడ ఉంటారో, ఎవరు కనబడతారో, ఎవరికి వాళ్ళ నాయకులు కాదు, కార్యకర్తలు కాదు, ఒక సామాన్యుడు కలిసే అవకాశం కూడా ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు అత్యధిక ఓట్లను గెలిపించాలని, జగనన్నను సీఎం చేసుకోవాలని ఇక్కడ నేను కాదు, జగనన్న చూసి నన్ను ఓటేయండి. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఈ రోజు చూస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, వాళ్ళందరికీ ఇంటికి వచ్చి పెన్షన్ కానీ, ఆసరా కానీ, ఇలాంటి పథకాలు ఎన్నో మీరు చూస్తున్నారు. మీ దగ్గర పరిపాలన కాక జగనన్న మీది ఇంటికి పంపించి పరిపాలన చేస్తున్నారు. అది గమనించి జగనన్నను సీఎం చేసుకోవాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముస్లిం సోదరులు 85%, 85% నూటికి 85 మంది ముస్లిం సోదరులు ఈ యొక్క వార్డులో నివసిస్తా ఉన్నారు. నేను మీ అందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మిమ్మల్ని మభ్యపెట్టేదానికి ప్రయత్నిస్తూ ఉంది. వాళ్ళకున్నటువంటి డబ్బు సంచులతో మిమ్మల్ని కొనుగోలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అన్ని రకాలుగా మిమ్మల్ని వాడుకోవాలని మీ యొక్క ఓట్లు తీసుకున్న తర్వాత వారు మీకు కనిపించరు. మీ ప్రయోజనాలను కాపాడేందుకు తెలుగుదేశం పార్టీ ఉండదు, బీజేపీ ఎలాగూ మీ యొక్క ప్రయోజనాలను కాపాడదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. నేను ఈ సందర్భంగా ఒక్క విషయాన్ని మీకు, మొత్తం ఉండేటటువంటి ఈ వార్డులో మొత్తం 9,000 మంది ముస్లిమ్స్ ఉన్నారు, అంటే 85% ముస్లిమ్స్ ఉన్నారు. తప్పకుండా మీరు మీ యొక్క ప్రయోజనాలను కాపాడగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా ముస్లిమ్స్ కానీ, మిగతా ముస్లిమేతరులు కానీ, ప్రతి ఒక్క సామాజిక వర్గం, ఇక్కడ దళితులు ఉన్నారు, మిగతా సామాజిక వర్గాలు ఉన్నారు, ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ సవినయంగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క nellore సిటీలో మీకు అవకాశం రాలేదు. మొట్టమొదటిసారిగా మీకు అవకాశం వచ్చింది. ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని, ముస్లిం సోదరుని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టింది. ఈ అవకాశం వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకుంటారా అని ప్రశ్నిస్తా ఉన్నా.
మీరందరూ కూడా ఐకమత్యంగా ఏకం కండి. మీకు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి 4% రిజర్వేషన్ ని మీరు అలాగే కంటిన్యూ చేసుకోవాలనంటే మీలో ఒకటిగా ఉన్నటువంటి మీ యొక్క ఖలీల్ బాయ్ని గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీకు ఏదైనా కోపం ఉన్నా, లేకుంటే మీకు కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నా, ఆ అభిప్రాయ భేదాలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీరందరూ కూడా ఏకం కండి, మన ఖలీల్ బాయ్ని గెలిపించుకోండి. ఎందుకంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మీకు న్యాయం చేయగలదు. మీరు ఎక్కడా కూడా ధనవంతులు, పెత్తందారులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కుమ్మరిస్తా ఉన్నారు. అందరినీ కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీకు పెత్తందారులు కావాలన్నా, మీ యొక్క ప్రయోజనాలు కాపాడేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలన్నా అన్నటువంటిది మీరే డిసైడ్ చేసుకోవాలి. కాబట్టి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సోదరీమణులందరికీ కూడా ముఖ్యంగా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే న్యాయం చేయగలరు. ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నా, నేను నేరుగా సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, యూనిఫామ్ సివిల్ కోడ్ రాబోతా ఉంది, యూనిఫామ్ సివిల్ కోడ్ రాబోతా ఉంది. మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారాయణ్ని ప్రశ్నించండి. యూనిఫామ్ సివిల్ కోడ్ ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడతా ఉందో, Narayana party, Janasena party, BJP కూటమిగా ఏర్పడి ఆ బిల్లుని సమర్థిస్తారా అని నారాయణని ప్రశ్నించండి. ఆ బిల్లును సమర్థిస్తే మీ ప్రయోజనాలకు ఎవరు కూడా కాపాడలేరు, మిమ్మల్ని ఎవరు కూడా రక్షించలేరు. అక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను సభాముఖంగా చెప్తా ఉన్నా, యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నటువంటిది అందరి ఏకాభిప్రాయం రావాలి. మీ యొక్క మత పెద్దలందరూ కూడా అన్ని మతాల వారు దాన్ని ఆమోదం చేయాలి. లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని సమర్థించదు అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీ యొక్క ప్రయోజనాలను కాపాడగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వస్తే మీరు నేరుగా ప్రశ్నించండి, ఆయన సమాధానం చెప్పలేకపోతే మీరు బుద్ధి చెప్పండి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, సమయాభావం వల్ల నేను కందుకూరు వెళ్లాల్సింది. ఈ యొక్క ప్రోగ్రాం ఇలాగే కంటిన్యూ అవుతుంది. మీ యొక్క ఆశీస్సులు కోరుతూ ఒక ఎంపీ అభ్యర్థిగా ఎల్లవేళలా ఎప్పుడు మీరు పిలిచినా మీరు మీ సమస్యలకి పరిష్కారం కోసం ఎంపీ అభ్యర్థిగా నేను, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖలీల్ భాయ్ ఎప్పుడు కూడా మీతో ఉంటామని.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.